ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా సాక్షి టీవీ లైవ్ చూస్తుండగా అసెంబ్లీ సాక్షిగా నేను చెప్పింది నిజం చేసి చూపించాను. Why not one seventy five?
బయట చెప్తే చెప్పుతో కొడతారు.
ఈ పెద్ద మనిషి మాట్లాడుతున్నారు మేమేదో ముంబై హీరోయిన్ టచ్ చేశామని. ఎందుకని మేము టచ్ చేస్తాం, అది మా హక్కు. మొన్నే సజ్జలకు కూడా చెప్పాను, మీరు బాలీవుడ్ లోనే ఆగిపోవద్దు, హాలీవుడ్ కూడా పోయి టచ్ చేయండి అని.
ఆపరా బాబు.
ఓయ్, ఏంటి అతను అతను చీఫ్ మినిస్టర్ అంటాడేంటి? పదకొండు వచ్చింది, ప్రతిపక్ష హోదా కూడా లేదు.
హ్మ్, అసెంబ్లీకి పోడు, ఇదే అసెంబ్లీ అనుకొని ఆయనే సీఎం అనుకొని రోజు అలా ఇమాజినేషన్లో ఉంటాడు.
పిచ్చోడు గురించి ఎంటమే కానీ చూడటం ఇదే ఫస్ట్ టైము.
హలో, ఆ జల్దీ ఫినిష్ చేయండి ఆ, ఇక్కడ సైకో సావ తప్పుతున్నాడు నన్ను.
హలో ఎవరితో మాట్లాడుతున్నావు?
ఆర్ట్ డైరెక్టర్తో.
ఎందుకు?
సెట్ వేస్తున్నాము.
ఏ సెట్టు?
అసెంబ్లీ సెట్.
ఆ! అసెంబ్లీ సెట్ వేయటమేంట్రా బాబు?
దీనికే ఇంత షాక్ అయితే.
నానా వాళ్ళు వస్తున్నారన్నా.
ఎవర్రా మన పేరేం బేచా?
కాదన్నా, కార్యకర్తలన్నా.
ఇసుక మాఫియా చేసి దాంట్లో కోట్లు తిన్నాం, సరే నీ బతుకంతే అని అనుకున్నాం. ఎర్రచందనం సప్లై చేసి దాంట్లో కూడా తిన్నాం, సర్లే నీ బతుకంతే అని అనుకున్నాం. గంజాయి విచ్చలవిడిగా అమ్మి దాంట్లో కూడా కోట్లు తిన్నాం, సరే నీ బతుకంతే అని అనుకున్నాం. మద్యంలో చీప్ బ్రాండ్లు అమ్మి దాంట్లో కూడా కోట్లు తిన్నాం, సరే నీ బతుకంతే అని అనుకున్నాం. కానీ మా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో లడ్డుని అపవిత్రం చేస్తావా? అసలు నువ్వు ఎందుకు బతుకుతున్నావు అని అనిపిస్తుంది. నీకు అనిపిస్తుందా?
మన పార్టీ అయి ఉండి మీరు
ఏ నీ పార్టీ ఎంతయ్యా? మా హిందూ మతం ధర్మం భక్తి జోలికి వస్తే ఎవరినైనా వదిలిపెట్టేదే లేదు.
అరే సుబ్బారెడ్డి
అంటే సూపర్ స్వామి అన్న.
అధికారంలోకి రాగానే చెప్పినట్టుగానే మూడు వేల పెన్షన్ని నాలుగు వేలు చేశాం.
అదే మన ప్రభుత్వంలో.
వెయ్యి రూపాయలు పెంచడానికి నాలుగేళ్ళు పట్టింది.
విజయవాడ వరదల వల్ల నీళ్ళలో ఇబ్బంది పడ్డ ప్రజల్ని కాపాడి సాయం చేశాం.
అదే మనం ఏం చేసాంరా?
గెలిపించిన జనాల్ని నిలువునా ముంచేశాం.
ల్యాండ్ టైటిలింగ్ చట్టం తీసేసి వాళ్ళ సొంత భూమిని మళ్ళీ వాళ్ళ చేతిలో భద్రంగా పెట్టాం.
మన ప్రభుత్వంలో రా.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చి పేదోడి చేతుల్లోంచి వాడి భూములు లాక్కున్నాం.
ఒక్క రాష్ట్రానికి ఒకటే రాజధాని. ఈరోజు మా రాజధాని అమరావతి అని గర్వంగా అరిచి మరీ చెప్పుకుంటున్నాం.
అదే మన ప్రభుత్వంలో రా.
అడిగిన రాజధాని ఏదో చెప్పలేని పరిస్థితి.
అధికారంలోకి రాగానే పెట్టుబడి పెట్టడానికి పెద్ద పెద్ద కంపెనీలే వస్తున్నాయి.
అదే మన ప్రభుత్వం రా
కమిషన్లు కక్కుర్తిపడి పెట్టిన కంపెనీలు కూడా పెట్టేపేట చదువుకొని వెళ్ళిపోయేలా చేశాం
మొత్తానికి మన టైం బాగాలేదురా.
టైం పదకొండు అవుతుందన్నా అందుకే బాగోలేదు.